వచ్చేసారు అన్న. నమస్తే అన్న.
రింగ్ రోడ్డు కాడ పాట చూపిస్తానన్నావని మా వాళ్ళని తీసుకొచ్చి. గాను మనం ఎందుకు దాక్కున్నాం రా?
అన్నా, నాకేమెరకనా, నువ్వు దాక్కున్నావా నేను దాక్కున్నా?
మీరెందుకు దాక్కున్నారా?
మీరు దాక్కున్నారని మేము దాక్కున్నాం.
నేనెందుకు దాక్కున్నాను రా?
అదే కదా నా అడిగేది.
అరే
అందరూ వచ్చారు. రింగ్ రోడ్ సాంగ్ త్వరగా వెతకండి.
ఏంటి ఇన్స్పెక్టర్ గారు, ఏంటి మీరు ఎలా వచ్చారు?
గూండాలనే సినిమా తీస్తున్నారని గూండాల కోపం వచ్చి ఆ నెగటివ్ తగలబెట్టేస్తామని బెదిరింపు కాల్సి వస్తే చెక్ చేయడానికి వచ్చాం.
రింగ్ రోడ్ సాంగ్ దొరికింది. ఆండాళమ్మ తల్లి.
ఈ రింగ్ రోడ్డు కాడ సాంగ్తో బాబుగాడి కెరియర్ ఫినిష్.
ఎవరక్కడ?
పోలీసులు.
అసలు మీరు ఎందుకు పరిగెత్తున్నారన్నా?
నువ్వెందుకు పరిగెడుతున్నావురా?
అన్నా నాకే అమెరికానా? నువ్వు పరిగెత్తున్నావు, నేను పరిగెత్తున్నా.
మీరెందుకు పరిగెడుతున్నారా?
మీరు పరిగెత్తున్నారని మేము పరిగెత్తున్నాం సార్.
మరి నేనెందుకు పరిగెడుతున్నాను రా?
ఏ కాదన్న అడిగాడిది. అన్నా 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 చచ్చిపోయినవా అన్నా? అన్నా అన్నా
లే అన్నా, చచ్చిపోయినావా అన్నా?
బుల్లెట్ తోటి చచ్చిపోతావు అనుకుంటే డబ్బా నెత్తి మీద పడి చచ్చిపోయినవా అన్నా? ఇట్లుండేటోడి ఎట్లయిపోయినావా అన్నా?
ఎందుకురా ఏడుస్తున్నావు?
నువ్వు చచ్చిపోయినావు కదా, నా దగ్గర ఏడుతున్నానా?
నేనెక్కడ చేశాను రా?
అదే కదా నా అడిగేది. అన్నా అన్నా.
ఆండాలమ్మ తల్లి,
మీకే చెప్తుంటా.
మన నెగిటివ్ కాలిపోతుంది, మన నెగిటివ్ కాలిపోతుంది.
మీకే చెప్తుంటా, వదలండి. నా నాయకి సినిమా తగలబెట్టేశారు.
అరే ఇది మీ నాయక సినిమా నెగిటివ్ కాదండి బాబు. రామ్ గోపాల్ వర్మ తీసిన కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు నెగిటివ్. జ్ఞానం మీదేమో అప్పలరాజు రాసుంటే వాళ్ళు ఏమో కన్ఫ్యూజ్ అయిపోయి తగలెట్టేశారు ఇక్కడ.
అప్పలరాజు సినిమా
ఏంటి తగలెట్టింది నాయకి సినిమా కాదా? అప్పలరాజు అని వేరే సినిమానా? ఓ బ్లడీ షిట్! ఏంటా కొంచెం కూడా బుద్ధి లేదా? సరిగ్గా చూసుకోవచ్చుగా.
Katha Screenplay Darsakatvam Appalaraju రాసుంటే ఎవరి సినిమాలో ఎందుకు అనుకుంటాం?
ఇప్పుడు ఆ సినిమాని ఆపడానికి చేసిన అన్ని ప్రయత్నాలు తప్పే. ఇప్పుడు ఆ బాక్స్ ఆఫీస్ దేవుడే కాపాడాలి. బాక్స్ ఆఫీస్ దేవుడా ప్లీజ్.
ఈ రోజు రెండు పెద్ద సినిమాలు బాక్స్ ఆఫీస్ ముందు పోటీ పడ్డాయి. అందులో ఒకటి బాబులకే బాబు అయిన బాబు గారు ప్రముఖ దర్శకుడు వై వెంకట కాంబినేషన్ లో వచ్చిన ప్రాణం తీస్తా, మరొకటి కేటీ కనిష్కల క్రేజీ కాంబినేషన్ లో కొత్త దర్శకుడు అప్పలరాజు దర్శకత్వంలో వచ్చిన నాయకి. మరి రెండు సినిమాల భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది మరి కొద్దిసేపట్లో మనం తెలుసుకోబోతున్నాం. ఈ రెండు సినిమాల గురించి ముందుగా క్రిటిక్స్ ఒపీనియన్స్ తెలుసుకుందాం.
బాబు గారు వై వెంకట్ల కాంబినేషన్ లో వచ్చిన ప్రాణం తీస్తా సినిమా సూపర్ డూపర్ హిట్. ఇది వరకున్న బాక్సాఫీస్ రికార్డులన్నింటినీ ఈ సినిమా బద్దలు కొట్టే పరిస్థితి కనిపిస్తోంది.
ఈ సినిమాలో బాబు గారు తల వెంట్రుకతో తొమ్మిది వందల మంది నరికి చంపే ఎపిసోడ్ ఈ సినిమాకే హైలైట్.
కమర్షియల్ సినిమాలకే ఇదొక ట్రెండ్ సెట్టింగ్ సినిమా. ఈ సినిమాకి నాలుగు స్టార్స్ ఇస్తాను.
వై వెంకట్ గారి డైరెక్షన్, బాబు గారి నటన నెక్స్ట్ జనరేషన్ కూడా డామినేట్ చేస్తాయి. నేను ఈ సినిమాకి నాలుగున్నర స్టార్స్ ఇస్తున్నాను.
ఇకపై తెలుగు సినిమా చరిత్రని బిఫోర్ ప్రాణం తీస్తా, ఆఫ్టర్ ప్రాణం తీస్తాగా డివైడ్ చేయొచ్చు. ఈ సినిమాకి నేను ఐదు స్టార్స్ ఇస్తాను. ఇవి కూడా సరిపోవు, కానీ ఇవ్వడానికి నా దగ్గర అంతకు మించి స్టార్స్ లేవు.
Thank you sir, ప్రాణం తీస్తా సినిమా గురించి మీ ఒపీనియన్స్ తెలియజేసినందుకు. మరి నాయకి?
నాయకిని ఎవరైనా సినిమా అంటే అది సినిమా అన్న పదానికే అవమానం. కెమెరా కనిపెట్టినప్పటి నుంచి ప్రపంచంలో ఏ లాంగ్వేజ్ లోని ఇంత చెత్త సినిమా రాలేదు.
ఈ సినిమాని డైరెక్టర్ ఎందుకు తీశాడో, ఇంత చెత్త సినిమాలో కనిష్క, కేటీ లాంటి స్టార్స్ ఎందుకు యాక్ట్ చేశారో మనకు అర్థం కాదు.
నాయకి సినిమా చూస్తున్నంతసేపు తలనొప్పి. జండుబామ్ కంపెనీ వాళ్ళు తమ సేల్స్ పెంచుకోవడానికి చేసిన కుట్రలో భాగమే ఈ సినిమా అని నా ఫీలింగ్.
ఈ సినిమాలో హీరో ఓ సిచ్యువేషన్ లో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అంతలోనే హీరో ఐటెం గారితో కలిసి పాట పాడుతూ ఉంటాడు. అబ్బే లాజిక్ లేదు.
ఈ సినిమాలో రెహమాన్ శర్మ చేసిన పాటల కంటే ట్రైన్ లో అడుక్కునే వాళ్ళ పాటలు బాగుంటాయి.
ఎవడో శ్రీశైలం అంట, వాడు రాసిన లిరిక్స్ కి అర్థం వాడికన్నా అర్థం అవుతుందో లేదో. ఒక పల్లవి లేదు, ఒక చరణం లేదు, అసలు లిరిక్స్.
నాయకి అని పేరు పెట్టినందుకు స్త్రీజాతికి అవమానం.
కేటీకి విలన్ వేషాలు వేసుకోవాల్సిందే.
సినిమాని ఎలా తీయకూడదు అనే దానికి ఎగ్జాంపుల్ గా ఈ నాయకి సినిమాని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్సుల్లో పెట్టే అవకాశం ఉంది.
ఈ సినిమాని టికెట్ లేకుండా ఫ్రీగా షో చూపించిన జనం థియేటర్కి రారని ఒక అంచనా. ఈ సినిమా.